హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా ఎంఎన్ కార్టూన్ ఛానల్కి ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు. అయితే ఈ రోజు వీడియో జర లెంత్ ఉంది, ఏమ లెంత్ తక్కువ ఉంది ఏమనుకోకండి దోస్తులు, ఎందుకంటే కొంచెం బిజీ ఉండడం వల్ల లెంత్ అయితే ఎక్కువ చేయలేకపోయాము. రేపటి నుంచి లెంత్ ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు ఇంకో వీడియో కూడా చేయాలి కాబట్టి పెళ్ళమ్మ మజాక ఇది ఇంతలోనే ఆపేసాము, ఏమనుకోకండి. ఈ వీడియో అయితే సూపర్ ఉంది స్టోరీ. మీ అభిప్రాయాలను అయితే పక్కా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ హ్యాపీ సండే అండి. మీరు ఇంట్లో స్పెషల్ చేసుకునే బిజీలో ఉండి ఉంటారు, ఫుల్ ఎంజాయ్ చేయండి, వీడియో కూడా చేయండి, చూడండి దోస్తులు. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఆయనకు అన్నం తినబెట్టిన విషయము గంగతో చెప్పాలా వద్దా? చెప్తే గంగ ఎవరితో చెప్పదు, కానీ నాకు కూడా ధైర్యం చెప్తుంది, మళ్ళీ కొంచెం సలహాలు కూడా ఇస్తుంది. చెప్పకుండా ఉండలేను నేను, ప్రతి విషయం గంగతో చెప్తాను, ఏది ఏమైనా సరే. కానీ నా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ గంగతో చెప్పుకోకుండా మాత్రం ఉండలేను. ప్రతి విషయం దాంతో చెప్పుకుంటాను. అది నా మంచి కోసమే కోరుకుంటుంది, ఎప్పుడైనా ఏదన్నా మంచి సలహా ఇస్తుంది. కొంపదీసి ఎవరన్నా చూసారా ఏమో అని ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత టెన్షన్ అవుతుంది. ఈ విషయం గంగతో చెప్పుకోకపోతే ఇంకా మనసులో మనసు ఉండదు. ఈ టైంలో ఎవరబ్బా ఫోన్ చేస్తున్నారు? హలో, ఆ గంగా. ఆ లత, నువ్వు అవే చెప్పు, పిల్లలు బాగున్నారా? రాజా నువ్వు కూడా బాగున్నారా? ఆ నేనే గంగా, నీతోని చిన్న పని పడి చేశానే. ఏంటో చెప్పు లత. నా జీవితం అంతా ఏంటో ఏమోనే, ఒకటి కాకుండా ఒకటి బాధలు వస్తూనే ఉన్నాయే గంగా. అయ్యో అట్లా మాట్లాడుతున్నావేందే, మళ్ళేమైంది? ఒక రోజు అంటూ ఒకటి కావాలని ఉందాయే, రోజు ఒకటి కొత్త కొత్తది అన్ని సంఘటనలు నా జీవితంలోనే జరుగుతున్నాయి. అబ్బా నాంచకుండా విషయానికి రా ముందు. అదే గంగా, ఇప్పుడు నువ్వు కూడా నన్ను ఏమంటావో అని భయమేస్తుంది. నేనేమంటానే, నీకేదైనా సలహా ఇస్తాను నాకు తెలిసినంత మట్టుకు. అసలు జరిగిన విషయం ఏంటో చెప్పకుండా అన్నీ చెప్తున్నావు. ఏమో నేను భయంగా ఉంది, ఏమన్నా అంటావేమో అని. ఓ పిచ్చిదానా, నేనేమననే, సలహా ఇస్తాను చెప్పు. అదేనే, వాడు మళ్ళీ కనిపించాడు, ఫుల్గా తాగి రోడ్డుకు అడ్డంగా పడుకున్నాడు. ఎవరా అని దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఫుల్గా తాగేసి ఏదేదో మాట్లాడుతున్నాడు. నన్ను చూడగానే గుర్తుపట్టినట్టుగా ఆకలి అవుతుంది, కొంచెం అన్నం పెట్టమ్మా అని అడిగిండే.
ఓహో, దీని దిగులుకు కారణం ఇదన్నమాట. దీని మొదటి భర్తను కలిసినట్టుంది ఇది.
అయ్యో, మరి ఎందుకు అయినవే నువ్వు దగ్గరికి? అతన్ని చూసిన వెంటనే దూరం కించి వెళ్ళాలి కదా, దగ్గరికి వెళ్ళడం మాట్లాడించడం తప్పు కదా.
నువ్వు చెప్పు గంగా, ఇప్పుడు నేను చేసింది ఏమైనా తప్పుగా అనిపిస్తుందా నీకు? నన్ను ఎవరైనా తప్పు పడతారా? నేను రాజుకి ఏం అన్యాయం చేయట్లేదే. ఖాళీ బాక్స్ తీసుకున్నట్టు నుంచి నడుచుకుంటూ వెళ్తే అది అన్నం చూసే మరి ఆకలేస్తుంది అన్నాడా? మరి కావాలని నన్ను ఏమిట్లో నన్ను ఇరికిద్దామని అలా ఆకలి అవుతుందమ్మా అన్నం పెట్టు, అది కూడా నీ చేతులతోనే తినబెట్టు అని అంటున్నాడే.
అన్నం పెట్టు, నాకు ఆకలి అవుతుంది, దూపు అవుతుంది, నన్ను నడవడానికి వస్తలేదు, నీ సంకలు ఎత్తుకొని నన్ను నడిపియ్యు అని ఇవన్నీ అంటే కూడా తీసుకెళ్ళి సంకలు ఎత్తుకొని వాళ్ళ ఇంటి దాకా కూడా డ్రాప్ చేయాల్సిందే నువ్వు.
చిచి, నేనెందుకు ఎత్తుకుంటానే వాణ్ణి?
పిచ్చిదానిలాగా మాట్లాడకు లత నువ్వు. వాడి వాలకం చూస్తే అట్లానే ఉంది, వాడు ఏదో నటిస్తున్నాడు. వానికి తెలికర ఉన్నా లేకపోయినా అందరినీ గుర్తుపడతాడు వాడు. తాగినా కూడా అందరినీ గుర్తుపడతాడు. కావాలని నటించిందా నీకు అర్థం కావట్లేదు దీన్ని బట్టి చూస్తే.
అయ్యో, ఇప్పుడు ఎట్లనే వాడు నన్ను ఇరికిద్దామని ఇదంతా నాటకాలు ఆడిండా? ఇంకెవడన్నా మన వెనకాల ఉండి నడిపిస్తుండంటావా?
ఓ పిచ్చిదానా, మరి అర్థం అదే కదనే, వాడు నటిస్తున్నాడు, నిన్ను గుర్తుపట్టకపోవడం ఏంటి? వాడు ఫుల్గా తాగినా కూడా ఎంతటి మనిషినైనా గుర్తుపడతాడు వాడు.
అమ్మో అమ్మో అమ్మో, దీన్ని గుర్తుపట్టలేడంట. ఇది అన్నం తినబెట్టిందంట, లేపిందంట. వారి దేవుడు, ఇవన్నీ జరుగుతున్నా కూడా రాజన్నకు తెలియకుండా ఎన్ని రోజులు ఉంటుంది ఇట్లా? ఇది ఇంకెవరెవరినో కలుసుకుంటా అన్ని కథలు పడుతున్నది, మళ్ళా చేయనట్టే ఉంటున్నది.
అయినా నువ్వు ఇంత తెలివిగా ఉంటావు అనుకున్నాను కానీ మరింత తెలివి తక్కువదాని అనుకోలేనే లత.
అదంతా ఓనే, ఇప్పుడు నేనేం చేయాలి? సలహా ఏమైనా ఉంటే చెప్పరాదే. ఏం చేస్తారే, ఇద్దరు కలిసి ఆ షెల్టర్ దూకుపోండి. దీనికి అది సపోర్టు, దానికి ఇది సపోర్టు. వామ్మో, ఇది మామూలుగా లేదు వీళ్ళ స్నేహం. అంటే ఇట్లాంటి స్నేహం అన్నమాట వీళ్ళది. ఇది తప్పు చేసి దాన్ని వెనకేసుకొస్తుంది, అది తప్పు చేసి దీన్ని వెనకేసుకొస్తుంది, ఇట్లా నడుస్తున్నాయి.
ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకున్నా కూడా ఫోన్లో చెప్పొద్దు, నువ్వు డైరెక్ట్గా వచ్చి నన్ను కలు. నేను బలరం మేపుకోవడానికి పోతున్నా, రాజుకు బాక్స్ వేయడానికి వస్తావు కదా, అట్లనే నా దగ్గరికి రా, నేను ఆ చింత చెట్టు కింద ఉంటా.
ఎందుకు గంగా ఫోన్లోనే చెప్పే, అక్కడికి రావడం వీలు కాకపోతే మళ్ళా రాముని పంపిస్తా అన్నాడు బాక్స్ కోసం. వాడు వచ్చాడంటే మళ్ళీ నేను అక్కడికి రావడం కుదరదు కదా, అందుకే నువ్వు ఫోన్లోనే చెప్పరాదే.
ఫోన్లో వద్దే, గోడలకు చెవులుంటాయి.
అమ్మో, ఈ గంగ చాలా హుషారు. ఈ లత కూడా లేదు గంగంత హుషారు. నేను వింటున్నాననే విషయము దానికి ముందే అర్థమైనట్టుంది. ఆహా, మామూలు ఆడతాను కాదే గంగ నువ్వు.
సరే అయితే చూస్తానులే, రాము రాకపోతే నేనే వస్తానే. సరే సరే, జాగ్రత్తగా ఉండు. నేను కూడా పొలం కాడికి పోవాలని ఇక వంట త్వరగా చేస్తున్నాను.
నువ్వేం టెన్షన్ పడకు, నేను వస్తాను, ఫోన్ చేస్తా నీకు, నువ్వు రెడీగా ఉండు రావడానికి.
చలి స్టార్ట్ అయింది కదా నర్సావా?
అవునే అన్నా, మొన్నటిదాకా వానలు దంచి కొట్టే, ఇప్పుడు చూడు చలి వెంటనే స్టార్ట్ అయింది.
కాలం ఉంటుందా, చేంజ్ అయితేనే ఉంటది. తినంగానే సరే చలి పెడుతున్నది. ఇక అందరు ఇలా కాపుకుంటారు, ఇక మంట వేసుకుంటారు అని వచ్చింది. ఇట్లా వచ్చేసరికి నిజంగానే మీరు మంట వేసుకున్నారు.
మనకే ఇట్లుంటే ఈ మల్లక్క పరిస్థితి ఏమదో, తన పరిస్థితి ఏమదో, వణుకుతుండొచ్చు తినంగానే. అవునవా, చలి అంటే చలి పెడుతుందానే ఇక మొన్న నుంచి మూడు రోజులు అయి నేను సెటర్ ఇప్పుతలేను. ఇక తినంగానే వండుకోవాలనిపిస్తుంది. రెండు మూడు దుప్పట్లు కప్పుకొని పంటున్నాం ఇక.
అరే రాము, వచ్చేటప్పుడు రోజు నువ్వు రాజావాళ్ళ పొలం కాడికేనో గడ్డి మోపు పట్టుకరారా. రెండు రోజులకు ఒకసారి అయినా సరే అదంతా ఏరుకొని ఒక కట్ట కట్టుకొని తీసుకురా, రోజు కాపుకుందాం ఇట్లని. రోజు పట్టుకొని వస్తే మా పటేలు కుట్టడాయే నువ్వు.
ఆ, బంగారం ఆయేందిరా, గింతంత మోపు పట్టుకొని వస్తే మనం అందరం కాపుకుంటా కూర్చుంటాం కదా రోజుడ.
గడ్డి ఒక్క పూస కూడా ఏమో నీయడు మా పటేలు.
ఓ రాజా దగ్గర మస్తు ఉపాయము. ఆ గడ్డి ఒక దగ్గర వేసి అమ్ముతాడు. గోజలు లేవు కానీ గోజలు ఉన్నోనికి అమ్ముతాడు. ఇప్పుడు ఈడ గంగ వాళ్ళకు ఉన్నాయి కదా బర్లు, వాళ్ళకే అమ్ముతాడు.
నర్సా పెద్దమ్మ, మా డాడీ ఇక్కడ ఏమైనా వచ్చాడా?
అయ్యో ఇటు రాలేదు కదా బిడ్డ, చాలానే సేపు అయ్యే మేము మంట కాపుకుంటా కూర్చున్నాము.
ఏమైంది స్వీటీ?
ఏమో చాలా సేపు అయిందంట డాడీ బయటకు వెళ్ళి. అంకుల్ దగ్గర కూర్చుంటారు కదా, చూసి రమ్మని చెప్పింది మమ్మీ. ఇక్కడ చూస్తే లేడు.
ఈ టైంలో ఇంకెక్కడ పోతాడే? గా చాయ్ హోటల్ కాడ కూర్చున్నాడో లేకపోతే మందు కూడా తాగనికి పోయిండో. వాళ్ళన్న కలిస్తే కథం వాడు నా ఓలే ముచ్చట దొరికిందా అంటే బంగారం దొరికినంత విలువ.
ఎటు అయినా ఈ రంగానే వస్తాడు బిడ్డ, ఇట్లా కూసో వస్తాడు. ఇప్పుడు ఏం చదువుతున్నావు నువ్వు?
నేను ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ అంకుల్.
చూడు, గంగ ఉపాయము పిల్లల్ని ముద్దుగా చదివిపిస్తుంది.
పాపం గంగా చదువు మధ్యలోనే ఆగిపోయింది. నా పిల్లలన్నా పెద్ద పెద్ద చదువులు చదవాలని ఆశ ఎవరికైనా ఉంటుంది కదా, ఇక గంగ కూడా అట్లనే ఉన్నది. మా లడ్డుగాడు కూడా వీళ్ళ తమ్ముని క్లాస్మేటే కదా, వాడు కూడా బాగానే చదువుతాడు, బుడ్డోడు మావోడు.
మంచిగా చదువుకోవాలి స్వీటీ, మీ అమ్మ మస్తు కష్టపడి చదివిస్తున్నది. వాళ్ళ సోపతి వీళ్ళ సోపతి పట్టి మీ జీవితాలు పాడు చేసుకోవద్దు.
ఆ, మంచిగా చదువుకుంటున్నా అంకుల్.
గీడ కూర్చున్నావేమి స్వీటీ? నువ్వు ఆడిపోయినవురా గీ టైం దాకా? నిన్ను లెంకుకుంటానేమో ఈ పిల్ల వస్తున్నది. నేను ఏడిపోతానే, గిడ షాయి దాగి వస్తున్నా.
మమ్మీ నిన్ను తీసుకొని రమ్మన్నది డాడీ. నడు, ఎంతసేపటి నుంచి వెతుకుతుంది మమ్మీ నిన్ను.
మీ మమ్మీకి ఆత్రం అంటే ఆత్రమే, నా మీద అనుమానం కూడా ఉంటుంది మీ అమ్మకు. నేను ఏం తాగుతున్నానో, ఏం తింటున్నానో, ఓన్ సోపతి పడుతున్నానో అని ఇవే ఉంటాయి మీ అవ్వకు. నాడు.
నడు నడు, మస్తు చెప్పినావు గాని.
గంగకు ఉచ్చ పోసుకుంటాడు వాడు, అప్పటోళ్ళు తిరుగుతలేడు ఈ మధ్య. ఇక ఏదో చాయ్ తాగనుకోయిన అది ఇదని అబద్ధం చెప్తున్నాడు కానీ వాడు మందు తాగనికనే పోయిండు.
ఆయన చేసే పనులు అట్లున్నాయి కాబట్టి ఆమె అనుమానిస్తుంది. అనుమానించుట్లో తప్పే లేదు. వాడ పోతాడు, వానితో ముచ్చట పెట్టి వాడిని ఓ పెగ్గు అడుగుతాడు. వీడ పోతాడు, వీనితోనో ముచ్చట పెట్టి వాడిని ఓ పెగ్గు అడుగుతాడు. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తాగుతాడు కానీ తన పైసా రూపాయి ఇడవడు. ఏమ్రా నువ్వు కూడా ఎప్పుడైనా కూర్చొంత అయినవా ఏమి? ఇద్దరు రాములు కలిసి లంకను కాల పెట్టి వచ్చినట్టు మీరిద్దరు కలిసిరంటే ఇంకా అంతే సంగతులు. నువ్వు తాగుబోతోని వాడు తాగుబోతాడు. ఏ నేనేడ తాగుతానే, నేను ఆయనతో తాగా. నేను ఎప్పుడైనా తాగాలనుకున్నా ఒక కళ్ళు బొట్టు తాగుతావు కానీ ఈ మందులు గిందులు అలవాటు లేవే నాకు. అబ్బో వీడు నిజంగా సత్యపూసలాగానే చెప్తున్నాడే. వీడు తాగడంటే ఎవడైనా నమ్ముతాడా? ఏ ఊరే గుడ్డు పోతుంది.
చలిమంట వేసిర్రు, గింత విలువలేరు నన్ను ఒక్కరు కూడా. ఇక నువ్వు వస్తావు సుందరాంగి అని మాకు తెలియకపాయే కదా. ఆ నేను సుందరాంగినే, మీదికేని ఇప్పుడే దిగొచ్చిన. ఓ ఎల్లక్క మల్లక్క, ఈ మంటకాడ కూడా మీ లొల్లి ఆపరాయే. ఏడ పోయినా మీ ఇద్దరికి వడనే పడది పిల్లికి ఎలుకలాగా. మరి చూసినావా, నేనంటే మీకేం దిగొచ్చిన సుందరాంగి నన్ను ఎట్లా అంటుంది, గింత విలువలేరు చలిమంట కాపుకుంటున్నారు అని అంటే ఎట్లా మాట్లాడుతున్నారు చూడది.
కూసోవా ఊకే ఏం గొడవ పడతారు, మీ ఇద్దరికి వాడనే పడదు ఎందుకో ఏమో.
కూసోడానికే వచ్చిన మరి దీంతో గొడవ పడనీకి వచ్చినా నేను. ఆ నువ్వెప్పుడు వస్తావో నేను గొడవ పడదామా అని చూస్తున్నా, నాకేమన్నా పనా పాటనా? అయినా ఇది పొద్దుకు నాలుగైదు సార్లు చెంబు పట్టుకొని వాళ్ళింటెనక వీళ్ళింటెనక ఏడ దొరుకుతాడ కూర్చొని వస్తున్నది, గీడొచ్చి కూర్చున్నది. ఏమన్నా గడుపులో గడిబిడి అనగానే మళ్ళీ ఈ మంటకాడ కూడా కంపు కంపు చేద్దామనుకుంటుందా ఏమి? ఆ నువ్వు ఏరగవు కదనే, నీకు రానే రాదు, నేనే ఏరగబడితే నీకేమన్నా వస్తా? తిన్న తిన్నట్టు అట్లనే పెట్టుకుంటావు కడుపులా. నాకు కూడా వస్తుంది ఏరుగుడు, కానీ ఒకటేసారి పోతా పొద్దుగాల, నీలాగా పొద్దుకు పది సార్లు పోను, వాళ్ళింటెనక వీళ్ళింటెనక కూర్చొని రాను. ఇప్పుడు నేను పొద్దుకు నాలుగు సార్లు పోతా, ఏమంటే ఇప్పుడు నాతో గొడవ పెట్టుకొని నచ్చినావా నువ్వు?
అరే ఆప్తారా ఆపరవ్వా మీ లొల్లి? మా ఇంటి ముంగట లొల్లి పెడితే చూసిన వాళ్ళు ఏమనుకుంటారు?
ఎల్లక్క నువ్వన్న ఊకోయే, కూసో సప్పుడు చేయక ఎందుకు లొల్లి పంచాది ఇప్పుడు? కూసోకపోతే దానికి భయపడి తుర్రయ్యి నేను పోతాను ఇడికెంచి. ఊకే ఊళ్ళ నా గురించి చెప్తుందంట, దీనికి ఎక్కడి నుంచి వస్తుందో ఏమో ఏరగబెట్టుడు, మందింట్లో పొంటే పోతున్నది, వాళ్ళ కడపల కాడ కూర్చుంటున్నది, ఇంటెనక కూర్చుంటున్నది అని ఊరంతా పుట పుట చేస్తున్నది నరసావ. మరి నాకు కోపం రాదా? నేనెందుకన్నానే వాసి, నాకేం అవసరం అంటే అంటేనే నీ గురించి నీ పేరెత్త పోతానా నీ ఊసెత్త పోతానా? చూసినావు నరసా ఎట్లా మాట్లాడుతుంది, నేను వాసినంట.
ఇప్పుడు నువ్వు ఊకుంటావా ఊకోవే, లేకపోతే నడు ఇంటికి పోదాం.
అవనే అందరికి ముక్కు మీదనే కోపాలున్నాయి, తనకు కోపం వచ్చే ఇప్పుడు నువ్వు ఊకుంటావా ఊకోవే మల్లక్క. ఈ ముసలానికి నా మీదనే రేషం వస్తుంది, ఎక్కలేని రేషం నా మీదనే చూపిస్తాడు. ఆ నువ్వే కూసో, నేను పోయగాల పడతాటి ఇంటికి. ఈ మల్లక్క కూడా సుంటిదే, చిన్న రోషం అంటే రోషం. అదే ఉప్పు కారం తింటుంది, నాకే వస్తుంది రోషం అనుకుంటుంది, ఎవరికైనా వస్తుంది. ఎవడు పడుతున్నాడు ఈ పొద్దు రేపు? సరే సరే పోను పాటి, ఇక పోయింది కదా అటు.
దీపావళి అయిపోయింది, ఇక మళ్ళీ కార్తీక మాసం స్టార్ట్ అయింది. మా ఇంట్లో అయితే మటన్లు చికెను ఇంకా ఏది తినము. మా అత్తయ్య అయితే ఒక గుడ్డ అయినా కూడా వండనివ్వదు. ఇక మాకు కనీసం తినాలనిపిస్తుందేమో కానీ మా అత్తయ్య అయితే అస్సలు తిననివ్వదు. ఇంకా ఇక నెల రోజులు ఈ ఉపవాసం ఉన్నట్టే అనిపిస్తుంది నాకు. చికెన్ మటన్ తినకపోతే ఏదోలా ఉంటుంది.
ఒక్కతి కూర్చొని ఏమో ఆలోచిస్తుంది నా పెళ్ళాం. ఏం జరుగుతుందో ఒకసారి అత్తమ్మకు ఫోన్ చేసి కనుక్కోనుంటివే, తిన్నదా, ఏం చేస్తుంది, ఆరోగ్యం అంత మంచిగుందా అని అడగకపోయావా?
ఇందాకే మమ్మీతో మాట్లాడానండి. కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా, మీ అత్తమ్మ పూజలకి ఇక అక్కడే ఉండేటట్టున్నావు బిడ్డ, వస్తావా రావా అని అడుగుతుందండి.
మరి నువ్వేమన్నావే?
నేనేమంటానండి, మీ అమ్మ పోనిస్తుందా ఇప్పుడు మనల్ని? అందుకే ఆలోచించుకుంటున్నా. మా ఆయన వచ్చినాక అడిగి చెప్తాను మమ్మీ అని చెప్పా.
అమ్మ ఏమన్నదే? వెళ్ళమనే అంటది. అత్తయ్య పరిస్థితి అమ్మకు మొత్తం తెలుసు కదా, ఒక్కతే ఎలా ఉంటుంది? ఎలాగైనా మీరిద్దరుండి ధైర్యం చెప్పి ఆమె కుదుట పడిన తర్వాతనే రండిరా, ఎందుకు ఆత్రము అని అన్నదే అమ్మ. నువ్వు అనవసరంగా అమ్మను అపార్థం చేసుకుంటావు.
లేదండి, అత్తయ్య నేనేం అపార్థం చేసుకోవట్లేదు. ఈ మధ్య చాలా బాగుంటుంది నాతోని, నాకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. దీపావళి పండగ నా జీవితంలో దీపం వెలిగినట్టు వెలిగిపోతుంది. చూసేవాళ్ళు కూడా అనుకుంటున్నారు హరిత చాలా సంతోషంగా ఉంది అని. కానీ నాన్నను కోల్పోయాననే బాధ మాత్రం చాలా వేధిస్తుందండి నన్ను.
ఎవరికైనా ఉంటుంది కదా హరిత, కానీ అమ్మ మాత్రం చాలా మారినందుకు నాకు సంతోషంగా ఉంది. అన్నయ్య అయితే నిన్న అంటున్నాడు, అమ్మలో మార్పు రావడానికి గల కారణం ఏంటంటావురా అని అడిగాడు నన్ను. కానీ నేను కూడా ఏం సమాధానం చెప్పలేదు. ఇక ఇద్దరు కోడళ్ళను ఒకే రకంగా చూసుకోవాలి, వాళ్ళు వీళ్ళు అనే మాటలన్నీ అమ్మ చెవున పడ్డట్టున్నాయి, అందుకే మంచిగా చూస్తుంది అన్నయ్య, దాంట్లో ఏముంది అని అన్నాను.
మౌనికక్క కూడా ఆమె ప్రెగ్నెంట్గా ఉంది కదండి. నాకైతే ఏం తినాలనిపిస్తుంది, నీకేం తినాలనిపిస్తుందో చెప్పు హరిత, నేను నీకు వండి పెడతాను, నేను నీ సొంత అక్కను అనుకో అని చాలా ప్రేమగా మాట్లాడుతుందండి.
నిజానికి వదిన కూడా మంచిదే, కానీ అమ్మ నేర్పే మాటలకి అప్పుడప్పుడు అలా మారిపోయేది అంతే. అత్తమ్మని చూసుకోవడానికి మరి ఈరోజు నేను సాయంత్రం బయలుదేరుతాను. నువ్వు అన్ని పనులు చక్క చేసుకొని నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మళ్ళీ నిన్ను పికప్ చేసుకుంటాను. ఏమంటావు?
ఈయనకైతే ఈ మధ్య చాలా ఇంట్రెస్ట్ పుడుతుంది. మా అమ్మను ప్రేమగా చూసుకుంటున్నాడు, నన్ను ప్రేమగా చూస్తున్నాడు. ఆస్తి వస్తుందనో లేదంటే మనుషులు ఇంకేమన్నా పెట్టుకున్నాడో, ఇదైతే నీతి నిజాయితీగా మాత్రం ప్రేమ అనిపించట్లేదు నాకు. ఎందుకో డౌట్ డౌట్గానే ఉంది ఇంకా.
ఏమంటావు హరిత, ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావు? నా మీద నీకేమైనా డౌటా? ఈయన మారాడా లేదా? అనవసరంగా నేను ఈయన నమ్ముతున్నాను, ఈయన ఆలోచనలు విధానాలు అన్నీ వేరేగా ఉన్నాయి అనే కదా నువ్వు లోపల ఆలోచిస్తున్నావు.
అదేం లేదండి, నేను అలా ఎందుకు ఆలోచిస్తాను. కానీ మీరు చేసింది అంతా ఇంత కాదు కదా. ఒకప్పుడు చాలా బాధ పెట్టారు నన్ను. అందుకే ఆ మాటలు ఆ ప్రవర్తన అంతా గుర్తొస్తుంది. అందుకే ఇప్పుడు కూడా కోలుకోలేకపోతున్నాను. మీరు మంచిగా మాట్లాడినా కూడా నాకు అనుమానంగానే కనిపిస్తుంది. కానీ నమ్ముతున్నానండి, చాలా రోజుల నుంచి మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు. అమ్మ విషయంలో అయినా నా విషయంలో అయినా చాలా కేర్ చూపిస్తున్నారు. ఆస్తి వేరే వాళ్ళకు ఉండకూడదు, మనకే ఉండాలన్నట్టుగా కష్టపడి తిరుగుతున్నారు కోట్ల పొంటి లాయర్ల దగ్గరికి. కానీ అప్పుడు చేసినవి అప్పుడప్పుడు గుర్తొస్తే భయం వేస్తుందండి. మీరు ఇలా ఉండడమే బాగుంది.
అనుకున్నానే, నువ్వు ఇలాంటి ఆలోచనలు ఆలోచిస్తావని నేను ముందే అనుకున్నాను. కానీ నేను మాత్రం నీతి నిజాయితీగానే మిమ్మల్ని మంచిగా చూసుకోవాలని ఒక ఆలోచనతో ఉన్నాను. కానీ ఇక మీ ఇష్టం, మీ లోపల ఆలోచనలు వేరుగా ఉంటా అంటే నేనేం చేయలేను.
మీరు చెప్పండి ఫ్రెండ్స్, మా ఆయన నిజంగానే మారాడా లేదంటే ఆస్తి కోసం ఏమైనా నాటకాలు ఆడుతున్నాడా? కామెంట్ల ద్వారా చెప్తారని ఆశిస్తున్నాను.
నీ కడుపులో పెరుగుతున్న నా బిడ్డ సాక్షిగా చెప్తున్నానే, నేను ఏ ఆస్తి కోసం ఆలోచించట్లేదు. నువ్వు అత్తమ్మ సేఫ్ ఉండాలని ఆలోచిస్తున్నాను. వాళ్ళు కరుడుగట్టిన దొంగల్లాగా ఉన్నారు. మీ ఆస్తి మీద మీ మీద ఏమన్నా పెత్తానం చెలాయిస్తారేమో కొని కొంచెం భయంగా ఉంది. అందుకే పోలీసులను లాయర్లను అందరినీ కలుసుకుంటూ అన్ని సలహాలు తీసుకుంటూ ఉన్నానే.
ఇప్పుడు నా ఉద్యోగం మీదనే మనం ఆధారపడి ఉన్నాము. అమ్మకొచ్చే ఆస్తి గురించి మనం ఇప్పుడేం ఆలోచించొద్దు. అది మనసులో పెట్టుకోకుండా దురాశగా ఉండకుండా కొంచెం మంచిగా ఆలోచించండి. మనకు పాప పుట్టిందంటే మనం చేసే జీతం మీదనే ఆధారపడి ఉంటుంది. అన్నీ సమకూర్చుకోవాలి మన పాపకి. బాబు అంటే ఎలాగైనా బతుకుతాడు కానీ పాప పుట్టిందంటే చాలా భారంగా ఉంటుంది కదండి ఆడపిల్ల తల్లిదండ్రులకి.
సరే హరిత, నేను ఏదో ఒకటి ఆలోచిస్తాలే. నేను కూడా ఏదన్నా కంపెనీలో ఉద్యోగం చూసుకుంటాను. నీ మీద ఆధారపడను. నీకు వచ్చిన జాబ్ మీద కూడా నాకు ఎలాంటి ఉద్దేశం లేదు. సరేనా? నువ్వు అదే జాబ్లో కంటిన్యూ అయిపో డెలివరీ అయిన తర్వాత.
సరేనండి, మీరు ఆ జాబ్ గురించి ఇంకేం ఆలోచించకండి, నేను చూసుకుంటాను ఆ బాధ్యతలన్నీ. మీరు ఇంకేదైనా జాబ్ చూసుకోండి. ఇప్పుడైతే ఇంకో రెండు నెలలు మూడు నెలలు అమ్మ దగ్గరికి తిరుగుడు అవుతుంది. ఆ తర్వాత చూసుకుందరు కానీ అప్పట్లోగా నాకు డెలివరీ కూడా అవుతుంది కాబట్టి ఇవన్నీ ప్లాన్ చేసుకొని చేసుకుందామండి. ఎవరు ఎక్కిరించినట్టు కాకూడదు మన బతుకు.
ఏం అవ్వదులే బంగారం, పాప పుట్టినా కూడా మనం చాలా సంతోషంగా ఉందాం. పాపని కూడా కంటికి రెప్పలాగా కాపాడుకుందాం. పాప కోసం ఏమేం చేయాలో అన్ని ప్లాన్ చేసుకొని చేస్తాను. నువ్వేం టెన్షన్ పడకు, నన్ను టెన్షన్ పెట్టకు.
సరేనండి, మీరు ఇంతగా చెప్తున్నప్పుడు నాకు ఇంకేం టెన్షన్ ఉంటుంది చెప్పండి.
చూసారు కదా దోస్తులు, ఈరోజు వీడియో ఇదన్నమాట. హరిత టెన్షన్ ఏంటంటే పాప పుడితే ఏం జరుగుతుంది, మనము ఎలా బతుకుతాము, నా ఉద్యోగం మీద మీరు ఆధారపడతారా ఏంటి అనేది ఇప్పటి నుంచే టెన్షన్ పడుతుంది. వాళ్ళకి అమ్మకొచ్చిన ఆదాయము, అమ్మకొచ్చిన ఆస్తి మీద నేను కన్నేసానేమో అని నన్ను అనుమానిస్తుంది. మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్, నాకైతే అలాంటి దురాశ దురాలోచన లేదు కదా. హరితను వాళ్ళ అమ్మనైతే మంచిగా చూసుకోవాలని అనుకుంటున్నాను. వేరే ఆలోచనలు అంటే ఇంకా చెప్పలేం, కానీ ఇవైతే నేను ఏమీ ఆలోచించట్లేదు. అసలు అలా ఆస్తి గురించే నాకు ఆ థాటే లేదు. వీడియో చూసి మీ అభిప్రాయాలను కామెంట్ చేయకుండా మాత్రం వెళ్ళిపోకండి. ఏమనుకుంటున్నారు నా గురించి మీరు, మీ ఉద్దేశం ఏంటనేది కామెంట్ అయితే తప్పకుండా చేయండి.
హాయ్.